అడ్డమోస్తావు తల్లి ఓమ్మా.
ఏం లేదు సార్, నిలబడు సార్.
జరుగు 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 జరుగు, అడ్డ జరగమ్మా, అడ్డ జరుగు, అడ్డ జరుగు.
First of all first of all congratulation, ఫాస్ట్గా చేసినావు, మంచిగుందా?
చాలా తొందరగా చేసిండు సార్.
ఈ గారు ఎక్కడ పోయారు? ఈ గారు
ఉన్నారు సార్ ఇక్కడ, ఎస్సీ గారు కూడా ఉన్నారు.
వేల పదిహేడులో పద్దెనిమిదిలో నేను దీనికి ఐదు కోట్లు మంజూరు చేశాను.
రెండు వేల
టెండర్ కూడా అయింది. తర్వాత మనం ఓడిపోయినాం, సరిపోయింది. ఐదేళ్ళు కాలే, ఇప్పుడు మొదలుపెట్టిన పనులు పూర్తయింది. సో అప్పటి పెడితే పెరిగింది, పెంచి ఇవ్వడం జరిగింది.
నైన్
అంటే ఇప్పుడు నాలుగు ఐదేళ్ల కింద పూర్తి కావాల్సిన బ్రిడ్జి, కరెక్టా కదా? అది అప్పుడు ఇస్తే వాడు వాడు వచ్చి వాడు చేయకుండా సగం
కాంట్రాక్టర్ కొంచెం లేట్ చేసి దాన్ని అంతా చేసిండు సార్. అది
అది కూడా చాలా ఘోరంగా ఉంది సార్, ఇంకా పని ఉంది సార్.
అది పూర్తి చేసి చెప్తారు ఏసీ గారు, ఈ గారు సార్ సార్ అది దానికి ఎస్టిమేట్స్ ఇస్తే బ్యాలెన్స్ నాలుగు దీనికి రెండు కోట్లు, దానికి రెండు నాలుగు కోట్లు ఇస్తా. ఇది పూర్తి చేసి చేరుకోండి సైట్స్. నిరంజన్ ఉన్నాడా? ఇమీడియట్గా రేపు డేట్ చెప్పండి.
సరే సార్, రేపు చెప్తాను సార్. రేపు ఒకసారి
రేపు కాదు, నాకు ఇప్పుడే చెప్పాలి, అందాక చెప్పండి, పది రోజులు ఎక్కువ చెప్పండి.
సార్ ఇప్పుడు వాళ్ళ ఎస్టిమేట్ ఇస్తే
యా, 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 మీరు ఎస్టి మీరు వాళ్ళు ఎస్టిమేట్ ఇస్తే ఇస్తేనే కాదు, మీ కింద మీ- మీ- మీ కింద వాళ్ళు పనిచేస్తున్నారు.
టుమారో ఎస్టిమేట్ తీసుకుంటా సార్ నేను.
టుమారో కాకుండా రేపు తీసుకోతే మూడు రోజులు తీసుకోండి. Okay fine.
ఆ, సరే సార్, పండుగ ఉంది కాబట్టి సార్ మన నెక్స్ట్
ఇవాళ తారీఖు ఇరవై ఎనిమిది.
ఇవాళ తారీఖు ఇరవై ఎనిమిది సార్, నేను రెండో తారీఖు ఎస్టిమేట్
ఎస్టిమేట్ ఎవరు ఇవ్వాలా? ఎస్టిమేట్ ఎవరు ఇవ్వాలా?
ఈ
ఎన్ని రోజులు ఇస్తారు ఎస్టిమేట్? ఎన్ని రోజులు ఇస్తారు ఈ గారు?
టూ డేస్లో ఇచ్చేస్తాను.
ఆ?
టూ డేస్ టూ డేస్ రెడీ ఉంది.
నీవు ఇస్తావు, ఓకే, సో ఒకటో తారీఖు మీకు ఎస్టిమేట్ ఇస్తారు. దీనికి మీరు దీనికి మీరు దీనికి మీరు అప్రూవల్ ఎప్పుడు ఇస్తారు?
నేను ఓన్లీ వన్ డేలో ఇస్తాను సార్, రెండో తారీఖు మూడో తారీఖు ఇచ్చేస్తా.
వన్ డే ఇస్తారు. ఎవరు చేయాలి ఈ పని?
పని టెండర్ పెట్టాల్సి వస్తుంది సార్, వన్ సిఆర్ కాబట్టి టెండర్.
టెండర్ పెట్టాలా? టెండర్కు షార్ట్ టెండర్ పెట్టిన వారం రోజులు టెండర్ పెట్టారు.
Short tender seven days eight one week పెడతా సార్.
పెడతారు. అంటే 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 టెండర్ ప్రాసెస్ కూడా మీకు పది రోజులు అయిపోతుంది.
టెన్త్ కంటే
మీరు ఒకటో తారీఖు అప్పుడు
ఫిఫ్టీన్త్ లోపల అగ్రిమెంట్ అవుతుంది సార్, ఏప్రిల్ ఫిఫ్టీన్త్ అగ్రిమెంట్ అవుతుంది.
ఏప్రిల్ ఫిఫ్టీన్త్ అగ్రిమెంట్ అవుతుంది.
అగ్రిమెంట్ కాబట్టి ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేసి మనం ట్వంటీ డేస్
అగ్రిమెంట్ అగ్రిమెంట్లో ఎన్ని రోజులు పూర్తి చేయాలని పెడతారు కండిషన్?
జనరల్గా అయితే మనము టూ మంత్స్ పెడతాం సార్ హెచ్డిపికి, ఇది ఫార్టీ ఫైవ్ డేస్ పెడతాం సార్.
ఏం లేదు, టూ ఏం లేదు, టూ మంత్స్ పెట్టండి.
టూ మంత్స్ పెడతాం.
టూ మంత్స్ ఇస్తే సంతోషం. ఫార్టీ ఫైవ్ నలభై రోజులు అయ్యేది కాదు, సచ్చేది కాదు కానీ
సరే సార్, తప్పకుండా.
రేపు తెప్పించుకుంటా మాట.
సరే సరే ఫార్టీ పెడితే పెడితే పెట్టండి. ఇప్పుడు రెండవది ఏంటంటే నేను అనేది ఈ అన్ని గ్రామాలకు అంజద్ అన్ని అన్ని గ్రామాలు ఇటు పట్టుకో, ఇది మైక్ పట్టుకో. అ- అన్ని అన్ని గ్రామాలకు నీళ్ళు రావాలంటే ఇది సరిపోతుందా? మళ్ళీ మేము మేము ఒక ఊరికి ఇచ్చినాము, మేము చేసినాము, మళ్ళీ మిగతా ఊరు రాలేదంటే అందుకనే అందుకనే అంజద్ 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 నువ్వు మాట్లాడేది, చెన్నాడు గారు మాట్లాడేది, మీ ఏఈ డి అందరు ఇక్కడ ఇక్కడే ఉన్నారు.
సార్
నేనేమంటే ఈ మొత్తం గ్రామాలకు నేను లాస్ట్ టైం కూడా చెప్పిన చెన్నాడు గారు, మీరు ఫిల్టర్ మీరు మీరు ఫిల్టరేషన్ అవుతుందో ఈ మెయిన్ గ్రిడ్ ఉంది కదా, దీనికి ఇంటర్ గ్రిడ్ దానికి వెళ్ళి తీసుకోండి.
సార్ సార్ సరే సార్.
ఫిల్టరేషన్ అనేది ఆ మెయిన్ గ్రిడ్కి వెళ్ళి ఫిల్టరేషన్ తీసుకోండి.
తీసుకుంటాం, డిస్కనెక్ట్ చేసి మెయిన్ గ్రిడ్కి. సరే సార్, తప్పకుండా.
దాన్ని కూడా దీన్ని కలిపేయండి.
ప్రయోజనం పెట్టుకొని చేస్తాం.
రా వాటర్ కూడా దీన్ని కలుపుతారా లేకపోతే దాన్ని కలుపుతారా? కలిపేసి ఇది కలిపేసి దీని మెయిన్ గ్రిడ్కి వెళ్ళి ఫిల్టరేషన్ ఇచ్చి ఆ, దానికి వెళ్ళి ఇవ్వాలి.
సరే.
ఎందుకంటే నీళ్ళ క్వాలిటీ బాగాలేదు అంటుంది ఇక్కడ. నీళ్లు కరెక్ట్ వస్తలేవు, వస్తున్నాయి కింద. అంజా సమజ్గానా మే బోలేసో
వస్తున్నాయి సార్, వస్తున్నాయి సార్, వస్తున్నాయి సార్.
వస్తున్నాయి కానీ క్వాలిటీ మంచిగా రావాలి కదా.
డ్యామేజ్ అయింది కదా కొద్దిగా.